Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం పెద్దపుత్తేడు గ్రామ పంచాయతీ రామలింగాపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కొనసాగింది. పమిడి రవికుమార్ చౌదరి మాట్లాడుతూ ఈ 100 రోజుల పాలనలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేశారని వారు తెలిపారు. అలాగే గాలి సురేష్ మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గెలిచిన 3 నెలల్లోనే తన సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, చెప్పిన మాట చెప్పినట్లుగా మాట నిలబెట్టుకున్నారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల తర్వాత సాధించిన అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించడం కోసం ఈరోజు పెదపుత్తేడు పంచాయతీలో రామలింగాపురం గ్రామానికి చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారు అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 4 మెయిన్ సమస్యలను పరిష్కారం చేయడం జరిగింది. ఒకటి తుమ్మలపెంట రోడ్డు, 2 ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఇంటి ముందున్న ముసునూరు రోడ్డు, 3 దగదర్తి బుచ్చి రోడ్డు, అదేవిధంగా I love you కావాలి అని చెప్పి కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం చేస్తూ ఉన్నాం. ఈ మండలంలో ప్రధానమైన సమస్యలు, దగదర్తి మండలంలో ప్రధానమైన సమస్యలు భూ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ భూ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి
ఈరోజు దగదర్తి మండలం రామలింగాపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఇందులో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి రవికుమార్ చౌదరి గారు చర్చించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారి మీద విపక్షాల కంటే కూడా స్వపక్షంలో ఉన్న కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. ఇంట గెలవలేనమ్మా గెలిచిందన్నట్టుగా ఎంపీటీసీగా ఓడిపోయిన వ్యక్తి ఫేక్ సర్వేలు పెట్టి 141% వచ్చిందని చెప్పి ఇది చెప్పుకొని తిరగటం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నా దేవుళ్ళని చెప్పుకుంటున్నారు. ఆయనకు ఒక్కడికే దేవుళ్ళు కాదండి, తెలుగుదేశం ప్రతి కార్యకర్తకి కూడా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు దేవుళ్లే. ప్రతి కార్యకర్తకి వాళ్ళు ఆధారాధ్యులే. కాబట్టి తప్పుడు ప్రచారం ఆపి దగదర్తి మండలం అభివృద్ధి కోసం పాటుపడవలసిందిగా కోరుతున్నాను. మరియు ఆయన చేసిన తప్పిదాల గురించి ఎక్కడికి రమ్మన్నా నేను వచ్చి చర్చకి సిద్ధమే. టైం కానీ ప్లేస్ కానీ ఆయనే చెప్పమని కోరుతున్నాను. ఆయన పుట్టుక బ్లడ్లోనే గ్రామాలలో గ్రూప్ రాజకీయాలు చేయటం అలవాటు. నేను ఏ గ్రామంలో ఎలా గ్రూప్ రాజకీయాలు చేశారో నేను బహిరంగ చర్చలో చెప్పగలను. ఆయన రమ్మని నేను కోరుతున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
ప్లేస్ కానీ ఆయనే చెప్పమని కోరుతున్నాను. ఆయన పుట్టుక బ్లడ్లోనే గ్రామాలలో గ్రూప్ రాజకీయాలు చేయటం అలవాటు. నేను ఏ గ్రామంలో ఎలా గ్రూప్ రాజకీయాలు చేశారో నేను బహిరంగ చర్చలో చెప్పగలను. ఆయన రమ్మని నేను కోరుతున్నాను.